హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు తొమ్మిది కోళ్ళ గాబులు, నాలుగు గాబులు మెటీరియల్ అనేది తీసుకెళ్ళానండి. అది ఎవరికి ఇచ్చింది ఏంటనేది ఈ వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి. అసలు మన దగ్గర గాబులు అనేవి ఎన్ని రకాలు ఉంటాయి అనేది కూడా ఈ వీడియోలో మీరు చూడొచ్చండి. మొట్టమొదటిసారిగా అందరూ తీసుకెళ్లే గాబులు వచ్చేసరికి మామూలు గాబులండి. మామూలు గాబులు అంటే పన్నెండు అడుగుల రౌండ్లో ఈ మామూలు గాబులు అనేవి ఉంటాయి. అలాగే రెండో రెండో రకం వచ్చేసరికి ఈ పెద్ద గాబుల్లోనే పిల్లల గాబులు అండి. ఇప్పుడు మీకు వీడియోలో కనబడుతుంది చూడండి, అదే పెద్ద గాబుల్లో పిల్లల గాబులు. మళ్ళీ ఇందులో మూడో రకం ఏంటంటే ఆ చివర ఉంది చూసారా, అది బాగా చిన్న సైజు అండి. అది చిన్న సైజు. అది ఏంటంటే కోడి పిల్లలకి అంటే పెట్ట పిల్లలకి మాత్రమే పనిచేస్తుంది అండి, అది పుంజులకు పనిచేయదు. ఇందులో పెద్ద గాబుల్లో పిల్లల గాడి పిల్లలది మాత్రం ఈ పిల్లలకైనా పనిచేద్ది, పటాలకైనా పనిచేద్ది, పుంజులకైనా వేసుకోవచ్చండి. అలాగే నిన్న ఖాళీగా ఉండడం వలన కొంచెం గాబులని ఎక్కువగా చేసి అలా స్టాక్ పెట్టి ఉంచానండి. గమ్మున ఎవరొకరు చెప్తారు తీసుకెళ్ళొచ్చని. నేను అనుకున్నట్టుగా దుగ్గిరాల నుంచి బుడ్డి అండి ఆ తమ్ముడి పేరు, మన దగ్గర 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 ఒక నలభై గాబులు పైగా వాడాడు. క్వాలిటీ బాగుండి మళ్ళీ ఇప్పుడు ఒక ఆరు గాబులు తీసుకురమ్మన్నాడండి. మళ్ళీ తర్వాత శ్రీరామవరం అనేది రెండు గాబులు అనేది తీసుకెళ్ళి ఇచ్చాను. మన గాబులు అనేవి ఎక్కువగా ఇచ్చేది ఈ సై ఈ చివరి సైజ్ అండి. తర్వాత ఇది ఇది రెండోది పిల్లల పిల్లలదండి. ఈ మూడోది పెట్ట పిల్లలు వేసుకోవడానికి మాత్రమే పనిచేద్దండి. ఇది ఇది చిన్న సైజ్ అనమాట అండి. అంటే తొమ్మిది అడుగులు రౌండును రెండు అడుగులు హైట్ ఉంటుందండి గాబు చేసిన తర్వాత. అది అంటే దానికంటే ఒక ఆరు అంగుళాలు అనేది తగ్గించి ఉంటుంది. ఈ చివరి మామూలు గాబు వచ్చేసరికి ఏమో పద్నాలుగు యాభై అండి. ఈ పక్కది వచ్చేసరికి పదహారు వందలు. ఈ చివర చిన్నపిల్లల గాబు చిన్న గాబు వచ్చేసరికి పదకొండు వందలండి. నేను మెటీరియల్ అయినా గాబులైనా ఇదే రేట్ అనేది అయిద్దండి. మా దగ్గరకు వచ్చి తీసుకెళ్తే నేను ఎంతో కొంత తగ్గించి అనేది ఇస్తానండి. నేను నవత ట్రాన్స్పోర్ట్లో వేయాలన్నా కానీ నాకు కొంచెం ఇబ్బంది అవుతుంది వలన ట్రాన్స్పోర్టు అది అవుతుంది వలన అదే రేట్ అయిద్దండి. మన గాబుల మెటీరియల్ వచ్చేసరికి హెవీదండి. ఇందులో లైట్ క్వాలిటీలు అనేది ఉంటుంది, లైట్ క్వాలిటీలు మాత్రం కాదు. అలాగే చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే ఈ గాబులు వానలో తడిస్తే తుప్పు వస్తుందా అని అనుకుంటారు. నేను గాబులు చేసి పెట్టేదే వానలో అండి. ఈ మెటీరియల్ అనేది తుప్పు రాదు. అలాగే మనం వేసే రింగులు కూడా ఒరిజినల్ కళాయి రింగులు అండి. ఇప్పుడు మీకు ఆ వీడియోలో కనబడే రింగులు. మళ్ళీ కొంతమంది ఏం చేస్తున్నారంటే ఐరన్ బతికి కళాయి రంగు అనేది వేసేసి అమ్మేస్తున్నారు. మనం ఎప్పుడైనా వ్యాపారం చేసేటప్పుడు మనం క్వాలిటీ అనుకున్నప్పుడు క్వాలిటీ అనేది మనం మెయింటెనెన్స్ చేయాలి, కానీ అంతకన్నా తక్కువ క్వాలిటీ అనేది మనం మెయింటెనెన్స్ చేస్తే మన దగ్గర ఎవరు తీసుకోరండి. అలాగే నేను ఈ గాబులు నాలుగు గాబులు మెటీరియల్ పంపేది ఏంటంటే శ్రీనివాసరెడ్డి గారండి, కనిగిరి. వారికి అంతకుముందు నేను గాబులు మెటీరియల్ అనేది పంపానండి. ఇది రెండోసారి. వారికి క్వాలిటీ అనేది నచ్చి మళ్ళీ రెండోసారి అనేది బుక్ చేసుకున్నారు. అలాగే మీలో ఎవరికైనా ఈ కోళ్ళ గాబులు మెటీరియల్ కావాలంటే బాగా దూరం అయినా కానీ నేను నవత ట్రాన్స్పోర్ట్లో అనేది వేస్తానండి. నేను వేసిందే కాకుండా నాది యూట్యూబ్లో వీడియో పెట్టానండి. ఆ వీడియో చూసి మీరు అల్లుకోవచ్చు. మళ్ళీ కొంతమంది ఫోన్ చేసి మా దగ్గరకు వచ్చి గాబులు చేస్తారా అని అడుగుతున్నారండి. మాది ఏలూరు దగ్గర మొండూరండి. ఈ లోకల్లో అయితేనే నేను గాబులు అనేది ఇవ్వడం అనేది జరిగిద్దండి. బాగా దూరం అయితే మాత్రం నేను ఈ విధంగా అనేది ప్యాక్ చేసి రింగులకు రింగులు, మూతలకు మూతలు, షీట్లకు షీట్లు ఈ విధంగా అనేది ప్యాక్ చేసి నేను పంపుతాను. వీటితో పాటు నేను లాకుల వైరు, కట్లు వైరు, వంచుకునే లివర్ అనేది ఇస్తానండి. ఇంకా ఇవ్వని కటింగ్ లేరు టూల్స్ అనేవి మట్టుకి అవి సపరేట్ కాస్ట్ అండి. అలాగే ఈరోజు ఈ తొమ్మిది గాబులు, ఈ నాలుగు గాబులు మెటీరియల్ అనేది తీసుకెళ్ళినప్పుడు మేదండ్రాపాలెం నుంచి రామారావు గుడి అండి, రామారావు గుడి నుంచి శ్రీరామారం, శ్రీరామారం నుంచి దెందులూరు, దెందులూరు నుంచి దుగ్గిరాల, అలా అలా వచ్చినప్పుడు ఈ గాబులు అనేవి ఇచ్చానండి. మళ్ళీ నవత ట్రాన్స్పోర్ట్ దగ్గర తీసుకెళ్ళి ఈ నవత ట్రాన్స్పోర్ట్లో నాలుగు గాబులు మెటీరియల్ అనేది వేసాను. వేసిన తర్వాత వచ్చేటప్పుడు గేర్ వైర్ అనేది తెగిపోయిందండి మన ఆటోది. గేర్ వైర్ అనేది తెగిపోయిన తర్వాత ఆ మెకానిక్ సుధాకర్ అన్నయ్యండి మన ఆటోని మొత్తం రిపేరింగ్ చేసేది. సుధాకర్ అన్న సుధాకర్ అన్నయ్యకి ఫోన్ చేస్తే కుర్ర తమ్ముడు పంపాడు. పంపిన తర్వాత గేర్ వైర్ అనేది వేసిన తర్వాత మళ్ళీ లోపల గేర్ నిప్పలు అనేది పోయిందంటండి. మళ్ళీ షెడ్ దగ్గరికి తీసుకెళ్ళిన తర్వాత ఈ గేర్ నిప్పలు అనేది కూడా ఏ వేసాము. గేర్ నిప్పలు అనేది ఏంటంటే మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ఇప్పటివరకు మన ఆటో తీసుకుని రెండు వేల పదిహేను తొమ్మిదో నెల అండి. మళ్ళీ తొమ్మిదో నెల వస్తే తొమ్మిది సంవత్సరాలండి. ఇప్పటికైనా మన ఆటో షోరూమ్ కండిషన్లో ఉంటుంది. ఇప్పుడు వరకు మన ఆటో ఎప్పుడు కూడా మన నన్ను అంత రిస్క్ పెట్టదండి. నేను మొత్తం గాబులు మెటీరియల్ అవన్నీ నేను దింపేసిన తర్వాత ఇలా గేర్ వైర్ అనేది తెగిపోయిందండి. ఇలా దింపకుండా నేను గాబులు మెస్సో అవి ఉన్నప్పుడు గేర్ వైర్ తెగిపోవడం అయితే నాకు చాలా ఇబ్బంది అనేది అయ్యేది. అలా తెగిపోకుండా ఈ మొత్తం అన్నీ అన్లోడింగ్ చేసిన తర్వాత ఏలూరులోనే ఈ గేర్ వైర్ అనేది తెగిపోయిందండి. అప్పుడు అదిగోండి ఇప్పుడు వీడియోలో చూపించేదే గేర్ నిప్పలండి. అదిగోండి అది అది కొత్తది వేయించిన తర్వాత గేర్లు అనేవి బాగానే పడుతున్నాయి. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. Thanks for watching అండి.